నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం భైరవరం పంచాయతీ జంగాలపల్లి గ్రామంలో మాజీ సొసైటీ అధ్యక్షులు అన్నపరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో 20 లక్షల నిధులతో మంజూరైన సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ భవిష్యత్తులో మరెన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. ఇళ్ల స్థలాలు మంజూరు చేసి పక్కా ఇళ్లు నిర్మించడంతో పాటు మంచినీటి సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. మండలంలోని ప్రజలు వివాదాలకు దూరంగా ఉండాలని సూచించారు. పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండా పంచాయతీలను అభివృద్ధి చేసుకుని పరిష్కార మార్గం చూసుకునే విధంగా ప్రజలు ఐకమత్యంతో మెలగాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పేలపూడి వెంకటరత్నం, మండల బీజేపీ అధ్యక్షులు చుండి హరిగోపాల్ రెడ్డి, మండల యూనిట్ ఇన్ఛార్జ్ కాకర్ల మధుసూదన్ రెడ్డి, నందిపాడు మాజీ సొసైటీ అధ్యక్షులు ఉండేల గురువారెడ్డి, నర్రవాడ మాజీ sarpanch Mallampati Guravayya Naidu, Kothapeta MPTC Talluri Dayanandam, Kothapeta ITDP coordinator Venkatrao, model పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సింగవరపు సురేంద్రారెడ్డి, మండల మాజీ కన్వీనర్ చేజర్ల భాస్కర్ రెడ్డి, బీజేపీ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి నాయుడు, చల్లా ప్రసాద్ పాల్గొన్నారు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.